ఏ మతం కూడా మనిషిని ప్రేమించమంటుంది కానీ మనిషిని ద్వేషించమంటలేదు. ఇంకో మనిషిని ఎట్లా సార్?
అబ్బే అబ్బే అట్లా చెప్పిందా మతం?
అదే చెప్తుంది సార్.
నిజంగా
మనుషులు దాన్ని ఆచరించే వాళ్ళు ఒకటి సార్.
నిజంగా నిజంగా మనిషి పాపంలో పుట్టాడని చెప్పింది ఎవరండి?
ఎస్ ఎగ్జాక్ట్లీ.
మతమా, మానవవాదమా?
పాపంలో పుట్టాడా?
You are born a sinner అని చెప్పింది మతం కాదు కాదా? జ్ఞానఫలం తింటే పో, నువ్వు ఇక్కడ ఉండటానికి లేదని నేల మీదకి పంపించింది మనిషిని దేవుడు కాదు? అది మంచిదా? మగవాళ్ళందరూ సమానులు అని చెప్పి ఆడవాళ్ళ గురించి మాట్లాడంది మతం కాదు? అసలు మనుషులందరూ సమానులు కాదు, కొంతమంది మనుషులే కాదు అని చెప్పింది మతం కాదు?
సమానత్వం కాదు కాదు. మీరు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇక్కడే చెప్తాను. ఇప్పటికి సృష్టిలో స్త్రీనే ఎక్కువగా పూజించేది.
ఏమి కాదు, ఏమి కాదు.
లేదండి, ఆదిశక్తి అంటారండి, ఆదిశక్తి అంటారు
మనిషిగా చూడండి, అక్కర్లేదు పూజలు, అక్కర్లేదు పూజలు అక్కర్లేదు, మనుషులుగా చూడండి.
మనిషి. అదే చెప్తా, అక్కడే పూజిస్తున్నారు సార్. అది ఇప్పుడు ఆదిశక్తి
ఎక్కడండి ఎక్కడండి 1000 మంది భారతీయులు మగవాళ్ళకి ఎంతమంది భారతీయులు ఆడవారు ఉన్నారు చెప్పండి, లెక్క చెప్పండి. మీరు పూజలు చేస్తున్నారుగా,
ఏది?
ఎంతమంది బతుకున్నారు?
ఓకే.
ప్రతి 1000 మంది భారతీయులకి మగవాళ్ళకి ఎంతమంది ఆడవారు భారతీయులు ఉన్నారు లెక్క చెప్పండి. 1000 మంది ఉండాలిగా, లేరుగా సార్.
ఏమో వీళ్ళే ఎక్కువ మంది ఇప్పుడంతా లేడీస్ పెరుగుతున్నారు సార్ ఇప్పుడు.
నేచర్ ఒక్క నిమిషం, అదంతా ఒట్టిదేలేండి, ఊరికే మాట్లాడటం కాదు.
అలా ఏం లేదు సార్.
స్టాటిస్టిక్స్ తీసుకురావాలి, అదే చెప్తుంది. మీకు నాకు తేడా ఏంటంటే నేను వాస్తవాలు, లెక్కలు, కొలతలు, కొలమానాలు తీసుకొస్తున్నా, మీరేమో ఇతిహాసాలు, పురాణాలు, కవిత్వము, ఆలోచన, ఊహ తీసుకొస్తున్నారు.
ఓకే, ఇప్పుడు అవి లేవు సార్.
నడవదండి ఇది, వాస్తవం మీదే మాట్లాడాలి.
ఓకే, అదే.
ఇప్పుడు 1000 మంది మగవాళ్ళకి చాలా చాలా జెంటిల్గా మీకు స్టాటిస్టిక్ చెప్తాను. పంజాబ్ లాంటి రాష్ట్రాల్లో 1000 మంది మగవాళ్ళకి 900 కంటే తక్కువ మంది ఆడవాళ్ళు ఉన్నారు. హర్యానాలో అలాగే ఉంది. భారతదేశం మొత్తం 900 చిల్లర మట్టుకే ఆడవారు ఉన్నారు. 940 కావచ్చు, 45 కావచ్చు. బెస్ట్ స్టాటిస్టిక్ తీసుకుంటే
అంటే మతం చంపమంటుందా లేడీ పిల్లల్ని, లేడీస్ని?
నేను మొత్తం చెప్పనియండి, మీరు చెప్పారుగా పూజ చేస్తున్నారని, ఆగండి.
ఓకే రైట్.
945 మంది ఆడవారు పర్ 1000 మగవాళ్ళు అని మనం తీసుకుందాం. The best statistic, ఎందుకంటే బెటర్ రేషియో మీకు ఎక్కడా దొరకదు. ఎంతమంది మిస్సింగు? 134 కోట్ల మంది భారతీయుల్లో సగం మంది మగవాళ్ళు, సగం మంది ఆడవాళ్ళు ఉండాల్సి వస్తే, అంటే 67 కోట్ల మంది మగవాళ్ళు ఉంటే ఎంతమంది ఆడవాళ్ళు ఉండాలి? రఫ్లీ 67 కోట్ల మంది ఆడవాళ్ళు ఉండాలి. కానీ ప్రతి 1000 మందికి 45-55 మంది మిస్సింగ్ అయితే, 1000 మందికి 45-50 మంది మిస్సింగ్ అయితే, 67 కోట్ల మందికి ఎంతమంది మిస్సింగు లెక్కలేసుకోండి, రాత్రి నిద్ర పట్టదు మీకు.
అన్ని కోట్ల మంది ఆడవాళ్ళు ఈ దేశంలో లేరు. అందరు గుళ్ళో ఉన్నారా? వాళ్ళకు పూజ చేస్తున్నారా? లేదు. ఇట్లాంటి అబద్ధాలు చెప్పుకుని ఆడబిడ్డల జీవితాల పట్ల అశ్రద్ధ చూపిస్తున్నాము. Women are discriminated. వాళ్ళని అందరూ బాగా ఉన్నారన్నదే పెద్ద అబద్ధం.
ఏం అబద్ధం అండి?
భారతదేశంలో ఆడవారి పరిస్థితి, అయ్యో పూజ చేస్తున్నారంటే చేయట్లేదని చెప్తున్నా, పూజ చేస్తున్నారు కదా మీరు, మనిషిగా చూడట్లేదని చెప్తున్నా, దానికి దీనికి సంబంధం లేదని చెప్తున్నా.
దానికి మతానికి సంబంధం లేదుగా
మీ రిలీజియస్ కాన్సెప్ట్కి ప్రాక్టికల్ ఆస్పెక్ట్ ఆఫ్ లైఫ్కి లింక్ లేదు. అదే కదా నేను చెప్పేది. ఇప్పుడు మీరు ఎంత ఉన్నతంగా అని చెప్పినా ప్రాక్టికల్గా ఏం జరుగుతూ ఉంది, that is the important thing.
దీని మీద. ఓకే, కానీ ఇది మతానికి మీరు ఆపాదిస్తున్నారు.
కాదు కాదు, ఎందుకు చెప్పారు, ఎందుకు చెప్పారు, ఎందుకు చెప్పారు, ఎందుకు చెప్పారు, ఎందుకు చెప్పారంటే ఆడపిల్ల పుట్టకుండా ఉంటే మంచిది అని అనుకుంటున్నారు కాబట్టి.
అదే అది ఓకే.
అది ఎక్కడి నుంచి వచ్చింది, దానికి ఎక్కడి నుంచి సపోర్ట్ వచ్చింది? అది మతం నుంచి వచ్చిన సపోర్టు. ఆడవారికి మగవారికి ఈక్వాలిటీ లేదు కాబట్టి. ఎందుకు అనంటే ఆడవారు పెళ్ళి కాకముందు తండ్రి యొక్క ప్రాపర్టీ, పెళ్ళి అయిన తర్వాత భర్త యొక్క ప్రాపర్టీ, భర్త లేకపోతే కొడుకు యొక్క ప్రాపర్టీ అన్నారు. ఇందా కన్యాదానం అంటే తర్వాత మాట్లాడదాం అన్నారే, అందుకే తీసుకొచ్చా కన్యాదానం విషయం. అసలు దానం చేయటం ఏంటండి? మనిషిని ప్రాపర్టీ అనుకోవటం. కొడుకుని ఎప్పుడు దానం చేయరెందుకు? Because in the concept itself there is inequality. ఇప్పుడు 1000 సంవత్సరాల క్రితం ఇలా జరిగింది అన్నది ఇవాళ నేను కూర్చుని చేసేదేం లేదు. ఇవాళ కూడా అటువంటి భావాలు ఉన్నాయి కాబట్టి దాని గురించి మాట్లాడుతున్నాం.